అందరూ ఆలోచించండి. ధ్యానం చేస్తే ఏమి తినాలనో ఏమి తినకూడదో తెలిసిపోతాయి మిత్రులారా. అందరూ ధ్యానం చేసి శాకాహారులుగా మారాలనే లక్ష్యంతో ఈరోజు ఇక్కడ శాకాహార ర్యాలీ నిర్వహించడం జరిగింది. చిట్టి చిన్ని పక్షుల వట్టి చంపారాదయ్యో, గామె కల పోటెల పీకల వట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల వట్టి చంపారాదయ్యో, గామె కల పోటెల పీకల వట్టి కొయ్యారాదయ్యో. మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే. వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్లలకేమైనా బాధ వస్తే అల్లాడిపోతామే, మన పిల్లలకేమైనా బాధ వస్తే అల్లాడిపోతామే. వాటి పిల్లల పైన కరుణ జాలి లేక చంపుక తింటారే, అయ్యో కోసుక తింటారే.
పండు కావాలా ఒకటి పండు కొనుక్కొచ్చా?
చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గామె కల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో.
ఏం పని కొయ్యారాదయ్యో. అదే యాక్స్ పెట్టేది.
ఆది పరాశక్తి కావుతి అంటూ సాకులు చెబుతారే, ఆది పరాశక్తి కావుతి అంటూ సాకులు చెబుతారే. మూగ జీవుల్ని మాత్రమే ఆవుతి కోరుతున్నారా? ఆది పరాశక్తి కావుతి అంటూ సాకులు చెబుతారే, మూగ జీవుల్ని మాత్రమే ఆవుతి కోరుతున్నారా? దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే, దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే. మరి ఏనాడైనా మానవులను ఆవుతినిచ్చారా? శక్తికి ఆవుతినిచ్చారా? చిట్టి చిన్ని పక్షుల వట్టి చంపారాదయ్యో, గామె కల పోటెల్ల పీకల వట్టి కొయ్యారాదయ్యో. చిన్ని దోమలు చీమలు గుడితే చంపి వేస్తారే, చిన్ని దోమలు చీమలు గుడితే చంపి వేస్తారే.
అయిపోయింది ఒక లైవ్ అయిపోయింది. ఆగా ఇక ఒకటి
మూగ జీవుల్ని చంపి తినే వారికి ఏ శిక్ష వెయ్యాలే?
మన నాలుగు వందలు చూసారు. మంచిగా.
చిన్ని దోమలు చీమలు గుడితే చంపి వేస్తారే, మూగ జీవుల్ని చంపి తినే వారికి ఏ శిక్ష వెయ్యాలే? మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి, మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి. మాటలు రాని జీవుల బట్టి చంపుట న్యాయంబా, అయ్యో చంపుట న్యాయంబా. చిట్టి చిన్ని పక్షుల బట్టి.